నూనె, చిన్నది మెంతిపిండి మెంతిపిండి ఉంది, కారం చూసారులేండి.
హలో చూడండి, ఆపండి.
ఏం చేస్తున్నావు చెప్పు.
నేను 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 పచ్చి చేప మామిడికాయ పచ్చి చేస్తున్నామండి.
పచ్చడి చేస్తున్నావు అని చెప్పు. మామిడికాయ పచ్చడి పెడుతున్నావు అని.
చూడండి ఎత్త వస్తుందో, మమ్మీ ఎత్త వస్తుందో.
ఎవరు ఎవరామా?
అమ్మ
డబ్బా గడిగి ఉంది లేదా అడుగు పడుతుంది
నీకు బొమ్మలు పెట్టపో టీవీలో. డబ్బా అంటే కడిగి ఉందండి.
డబ్బా.
మా నేను
ఏం కూర వండేది పొద్దున?
ములక్కాయ టమాటా
ఉందా ఇప్పటికి మనకి సరిపోద్దా?
కూర అంటుందా? కూర ఉందా?
కూర్చో కదలకుండా వస్తే అవి కెలకొద్దు.
మా నేను ఉండకూడదు.
సరే.
నొసది నీ సాసన వస్తుంది.
మీరు నీ వాసన వస్తుంది. ఉల్లిపాయ వాసన
ఎన్ని అవుతాయి కాయలు మనకి పచ్చడికి? సరిపోతాయా?
మా అబ్బో టెంకిగా
తెగట్లా? నా చేతులు
నిదానం కొయ్యాలి.
ఇది అలా రెండు తీసే పూర్తిగా లోపల.
సానుందా? ఆ పేపర్ పేపర్ తీసుకో చూద్దాం.
బియ్యం పట్టింది.
పేపర్ ఉందా? అది దాని కింద చూడు, కర్రల సంచిది. ఆ పేపర్ చుట్టండి చూడు, చుట్టి. ఒక చిన్న మొక్కే. సరే ఇటు ఇటు నేను కట్ చేసుకుంటాను. ఇటు బాగా పోయినట్టుంది సానా, మళ్ళీ వాడతలేదు దీన్ని.
ఇది
అవుతుందా? అది పీస్ కదా, అందుకే తెగదు తొందరగా కదా. పీస్ ఉండటం వల్ల అలా తగుతుంది. సెంటర్కి వెళ్ళి అవన్నీ తేవాలి ఇప్పుడు. చాకు పెట్టి తాగుతా, ఎవరు రాయి పెట్టి కొడితే
బద్దలు పగిలిద్ది, గుచ్చుకుంటుంది.
జాగ్రత్త.
బాబా బేబీ మూమెంట్ కానీ క్లియర్ కనిపిస్తున్నది. అది అది కదులుతుంది.
చూసా చూసా.
అది కాదు, ఇంకా బాగా స్నానం చేద్దాం. నేను పాడైపోతే
అది కాదు, ఎట్టగట్టు కొట్టు మరి దాన్ని.
అట్లా
తగ్గట్లేదా? నేను కొట్టింది అదే, అదో తెగిందిగా.
ఏందిరా?
అంటే నువ్వు ఎప్పుడు పట్టలేదా పచ్చడి?
ఏం పడలేదు మా నాన్న
మేము పట్టిద్దా? మేమ్మ నాన్నకొచ్చా?
ముక్కలు కట్టేది అదే మడుతుంది మా నాన్న.
ఖుషి చూడు ఏం చేస్తా.
ఒమే
ఇట్లా ఎట్టేసి అన్నీ.
ఖుషి వచ్చానంటే కొడతాను నిన్ను మామూలు కాదు.
ఇది ఆవు పిండా? అగలి మాకు ఇదేంది ఇది?
మంచిది.
ఇది మెంతిపిండి, ఆవు పిండి, త్రీ మ్యాంగోస్ కారం.
ఆరెంజ్
ఇదా లలిత బ్రాండ్ పచ్చల కారం.
అట్లా చేస్తున్నామండి. నాన్న నేను చూపిస్తే వేరే నాన్న వేరే
చెప్పు చెప్పు, పచ్చడి చేస్తున్నావు.
పచ్చి చేస్తున్నామండి. చూడండి. అదే అమ్మా అమ్మా అమ్మా, నేను పట్టుకుంటా ఫోను.
అమ్మో, నువ్వు ఫోన్ పట్టుకున్నావు అంటే ఇటు ఊపేస్తావు.
ఓపెన్ నాన్న, నన్ను పీకుశరీరం
ఇస్తా నాకు, ఇస్తున్నా నాకు, ఇస్తున్నా.
నాన్న మారకాయ.
మామిడికాయ
ఆ
త్రీ మ్యాంగోస్ పచ్చడి.
ఆ ఇంతగా అదే మారకాయ కూర్చుంది. మాది మా
అరమ్మా ఖుషి, ఆగిస్తా నాకు.
నాది తను
మెంతి పిండి.
నెట్టిపోయింది.
నువ్వు వీడియో తీస్తుంటే నువ్వు కెమెరా కానీ అది ఇట్ట చేయి పెడుతున్నావు, అందుకే నీకు ఇట్లేదు. నేను ఇటు పక్క పట్టుకోవాలి, ఇటు పట్టుకో, ఇటు పట్టుకో, ఇటు పట్టుకో. అబ్బా, మళ్ళీ చేయి పెడుతున్నావు. ఇంత నాకు
నాన్న ఏ నాన్న తండ్రి గీయవు. హలో అండి, చూడండి కాడు ఎత్తుందో రాలేదు. అక్కడ పాల నేను నన్ను చూపెట్టలేదు, చూపిస్తా.
చేయి తీయడా
నేను పడుతున్నాను.
మరి, అందుకే చేయి నీకు పడిద్దని నేను.
సరే సరే, వద్దు నన్ను నేను చూపెట్ట.
కర్నూలు ఆయిల్, శనగ నూనె.
నన్ను నేను ఫోన్
చెప్పు.
ధీమే
పళ్ళు ఇదిగో పడ
మెంతిపిండి, ఆవపిండి, ఉప్పు మిక్సీ వేసి మిక్స్డ్
చేసి.
ఏనా
మొత్తం.
మొత్తం మే పడిద్దే, ఏం తెలియట్లా నీకేం ఎగబడుతున్నా వెళ్ళి.
ఆహా, బలే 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 పట్టుకుంటా నేను కూడా
నువ్వు పట్టుకుంటే పడేస్తావు.
పడాను. నేను అట్లా
ఖుషి ఇస్తాను.
నేను మనము
బుచ్చిలో అన్నయ్య
నాటుకోడి బొచ్చి దాన్ని బొచ్చి దెబ్బ.
నాన్న
ఇంక అయిపోయినట్టు, ఇంకేమీ వస్తలేదా?
నూనె రేకులు బాగా పైకి వచ్చేసి.
బాగా
బాగా ముక్కలకు బట్టి.
నాకు ఉప్పుదే డౌట్గా ఉంది. ఇప్పుడు మూడు గిద్దలు ఉప్పు అన్నారు, గిద్దన్నర గిద్దన్నర అన్నారు మానిక్కి. ఇప్పుడు దీంట్లో గిద్దన్నర ముందు అరసాడు పోసాను.
మానిక్కి
అరసాడు పోతే ఇంకొక గిద్ద పోతే సరిపోయేదిగా.
అర్షాడు అంటే ఎంత?
రెండు గిద్దలు,
ఇంకోటి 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 పోయి
నాన్న ఒక్క మామిడికాయ నాకు కావాలి.
అవన్నీ మానికలు అసలు.
రెండు మానిక్కి వచ్చి గిద్దన్నర ఉప్పు
మా మా
మరి మూడు గిద్దలే వేయాలి అప్పుడు ఉప్పు.
వేసా.
అరషాడు అన్నావుగా, ఇంకో ఇంకో
అరసాడు వేసి దీనికి మళ్ళీ ఏడకేసా.
ముక్క మామిడికాయ కావాలి నాకు.
ఆ ఒక్కరవ్వ కూడా వెయ్యి.
ఇంకొంచెం సరే వద్దులే, సరిపోద్దిలే
సగం వద్దు, సగం లెక్కలేదు. ఏడో అంటే గిద్దన్నర గిద్దన్నర సరిపోద్ది. ఇంకొక గిద్ద వేసే కదా తర్వాత ముందు అరసాడు వేసి అరగిద్ద అరగిద్ద దాంట్లో అరగిద్ద దీంట్లో అరగిద్ద అరసాడులో.
సరిపోద్దిలే.
కారం కూడా అంతే, మెంతిపిండి అంతే, ఆవు పిండి. చూద్దాం ఫస్ట్.
కోడిగుడ్లు ఎన్ని పెట్టింది?
పదకొండు.
పదకొండు అయితే పెట్టిందండి. ఇప్పుడు కోడిని అయితే ప పొదగేస్తున్నాము.
నాకు నాకు ఇవ్వాల.
తీసుకుపా తెస్తుంది.
చేస్తా పెడతావా?
చేస్తానా?
ఖుషిగా చేతిలో పెట్టి
దేనికంట సెంటిమెంటా?
పెట్టలేదు గుడ్డు.
గుడ్డు పెట్టలేదులే,
పెట్టు గుడ్లు బేర్లు బాగా
పెట్టు. ఎట్లా పెట్టాలి?
పెట్టు మామూలుగా.
వీడు ఇప్పుడు
లోపలకు పెట్టు కొంచెం.
మధ్యలో కోడి ఉంటుంది.
చుట్టూరు పెట్టాలా అట్ట తెలుపును కాకుండా ఏడే పెట్టి రౌండ్గా.
మొత్తం పెట్టు.
భలే భలే గడ్డి భలే పెట్టావే నాన్న. నాన్న నాన్న గుడ్డు భలే పెట్టావే. మూడు నాలుగు ఉంది. మా మా మా
అయిపోయిందా ఎన్ని మొత్తం?
పదకొండు
పదకొండు వచ్చినాయి.
మా కోడి.
పదకొండు గుడ్లు. దాన్ని వెనక్కి జరుపుకోండి.